బాగున్నా బాగున్నా బాగున్నా.
ఒరే వాళ్ళు వాళ్ళే పలకరించుకుంటున్నారు.
అయితే అమ్మాయి, మా తాతగారి బేపు కూడా చాలా అందంగా ఉంటుంది, మా కుక్క కూడా చాలా అందంగా ఉంటుంది.
చాలా బాగుంటుంది, కుక్క కూడా బాగుంటుంది.
మా కుక్క మా తాతగారి బేపు చూసి అంటుంది, ఓ ఓ ఓ
చూసి జబ్బురా మళ్ళీ
డబ్బు కాదు, ఆ బేపు దగ్గరికి వెళ్ళి మా కుక్క అంటాను, నీ దయ
ఏమని దయ ఇది సరిచేయడం అంటే నీ దయ అంటే ఏంటిదంట?
మా దయ కలిసి రేటు బేపు అందంగా ఉంది కదా, ఆ బేపు లవ్ చేస్తాను మా కుక్క.
ఓ లవ్ చేస్తుందా? ఒరే అలా దారికి రాదు దరిద్రుడా.
నీ దయ, నేను మీ ఊరు వచ్చాను, మా ఊరు బోర్డు బేపులు అన్నది,
నీ దయ. నేను మీ ఊరు వచ్చానండి. మరేమి?
నాకెంతవరకు ఏ బేపు ఇష్టపడలేదు.
ఓ ఏ బేబీ నచ్చలేదు, నేను చూసాను
నేను చూస్తాను, నా మీద అయిపోతాను. మరి నీ దయ నన్ను లవ్ చేయను అంటుంది మా కుక్క.
అంటుంది కుక్క.
మా తాతగారి బేపు అంటుంది, పోతావా పోవా,
గసరేస్తుంది కుక్కకి బేబీ.
పోతావా పోవా, ఎవరు మా ఊరు బోర్డు కుక్కలు ఉన్నది.
ఎవరు నువ్వు? ఒరే నేను దండం రా, నేనే దొరికాను రా నీకు.
నేను ఎంతలో కుక్క మనసు లేదు, మరి నేను ఉంటుంది వెళ్ళిపోతాం.
ఓ వెళ్ళిపోతావు.
కొన్నూరు నుంచి వచ్చావు, కొన్నూరు కుక్క,
ఒరే దరిద్రుడా.
మరి కొన్నూరు నుంచి వచ్చింది కదా, పోతావా పోవా అని గట్టిస్తుంది.
అవునవును పోతా పోవా.
ఏ గట్టినా బేపు చాలా అందంగా ఉంది కనుక ఆ బేపు ఎటు వెళ్తుందో కుక్క వెళ్తుంది.
గసిరేస్తుంది. బేబీ చాలా అందంగా ఉంటుంది. కుక్క విడిచిపెట్టడం లేదు, బేబీ ఎటంటే అటు వెళ్తుంది.
అమ్మాయి ఏ సందు ఆ సందు ఉంటుంది, అంటే బేపు ఏదో సౌండ్ చేయలేదు, కుక్క కూడా సందులో వెళ్ళిపోతుంది.
ఏ సందురా? వెళ్తుంటాయి, వెళ్ళిపోతుంది.
ఇల్లు మా కుక్క అంటుంది ఇంకా
ఓరే నాయనా, నీ జబ్బుకో దండం, నీకు దండం రా.
తప్పు కాదు, మా కుక్క తోక ఊపుతాను.
ఓ తోక.
మా కుక్క అప్పుడే తోక ఊపిందో మా తాతగారి బేపు బెండ్ అయ్యింది.
బెండ్ లైన్లో పడ్డది.
మా తాతగారి బేపి అమ్మాయి, మా తాతగారి బేపి మా కుక్క ఒకటైపోయింది.
అది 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 కుక్క రెండు ఒకటైపోయాయి.
ఒకటైపోయినా నువ్వేమనుకోనంటే మీ ఇద్దరులోకి ఎవరో ఒకరు మా తాతగారి బేపి 2 నిమిషాలు లెక్కించండి.
ఒకరు ఓరే ఓరే ఓరే, నీకు మైండ్ పని చేస్తుందా పని చేయట్లేదా?
ఏమి
మేము ఆడపిల్లలు రా, కుక్కలా ఉండే బేబీలా ఉండి నక్కలా ఉండంటే మేము ఉండము.
ఉండరా మరి
చిచి. ఒరే అలా ఉండాలంటే అన్ని ఖాళీగా ఉన్నాడు, తెచ్చుకో.
ఆడ సాగులు సాగులు దెబ్బలాడుకుంటే ఏం రాలుతుందా అమ్మాయి?
వెళ్ళారనే
ఏం రాలుతుంది?
బూడిద.
ఆ బూడిద మిగులుతుంది. అందుచేత మీ ఇద్దరు ఎవరు నువ్వు పోతారమాట.
అయితే ఎవరు కావాలి? చూడు దేవుడు, నువ్వు నేను కాంట్రాక్ట్ కదా, మా తిన్నదనే నేను కాంట్రాక్ట్.
మీ తిన్నది అన్నయ్య, మీ అన్నయ్య నువ్వు ఒకటి అయిపోయిందా? మోహన్ రావు గారు మన వాళ్ళు మర్చిపోనులే.
మోహన్ రావు గారు, మేము ముగ్గురమే బుక్ చేస్తాం ప్రోగ్రామ్. నీకేం కావాలనే మా ముగ్గురికి చెప్పు.
మీ ముగ్గురిగా
అనే వీడికి ఏం కావాలని మనం చెప్పకుంటున్నాం.
అవును. మీరు నీ డాన్స్ బుక్ చేస్తారా?
నీకే ప్రోగ్రామ్ కావాలన్నా ఏంటి?
పొలం ఉంది
అలాంటివి నేను బుక్ చేయంరా.
అలాగైతే పొలం పెట్టదు.
ఏ అలాంటివి ఎవరు బుక్ చేస్తారు తెలుసా? మన తిన్నదాన్ని మోహన్ గారు బుక్ చేయరు, నేను చేయను.
మరి మా మామ అందరూ చేయరా? వాళ్ళకు వద్దు, మనకు వద్దు.
ఏయ్ సరే కానీ అది తమ చెల్లి పంపిస్తాను, నువ్వేమనుకో.
ఎందుకు ఎవరినో పంపిస్తారు డబ్బులు ఇంకా ఒకరి కష్టంలో వద్దు.
ఏ డబ్బులు ఎందుకురా?
అవునులే, ఎంతకైనా ఇస్తావు మా కష్టాలు.
అవునండి.
ఏ, నోరు మూసుకుని ఉండు. చెల్లి పంపిస్తాను. చెల్లి, వెళ్ళమ్మా.
రోజా పువ్వా, రోజా పువ్వా, పువ్వా పువ్వా, రోజా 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 పువ్వు ఉన్నా నువ్వే నువ్వా, నువ్వే నువ్వా.
ఆ, చేయదు.
ఒరేయ్, పగ్గిపోయి నా కొడకన ఏంటిది?
ఒరే.
మధ్యలో లేదు.
ఏంటి?
నలిగిపోయి గ్యాస్.
మళ్ళీ పాడరా.
ఆ?